హైదరాబాద్ జంతు ప్రదర్శనశాలకు సింగపూర్ నుంచి ఖడ్గమృగాలు, విశాఖ విజయవాడ నుంచి వన్యప్రాణులు రా వస్తున్నాయన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. విశా విశాఖకు ఒక ఒక ఖడ్గమృగం, రెండు జత మూసిక జింకలు, జత నిప్పుకోలు, జత సరస్సు కొంగలను కూడా హైదరాబాద్ నుంచి వెళ్తున్నాయి అనమాట విశాఖకి. అంటే విశాఖ నుంచి హైదరాబాద్కి కొన్ని వన్యప్రాణులు వస్తున్నాయి. అలాగే హైదరాబాద్ వన్యప్రా జూ నుంచి కూడాను కొన్ని వన్యప్రాణులు విశాఖకి వెళ్తున్నాయి అనమాట. ఇప్పుడు దీని గురించి అసలు విశ్లేషణాత్మకంగా చూద్దాం. తెల్లటి చర్మంతో కనువిందు చేసే ఖడ్గమృగాలు త్వరలో హైదరాబాద్ నగరవాసులను పలకరించున్నాయన్నమాట. ఒక జత ఖడ్గ మృగాలను ఇస్తే ఓ జత సింహాలు ఇస్తామంటూ నెహ్రూ జంతు ప్రదర్శనశాల అధికారులు సింగపూర్ జూ పార్క్తో సం సంప్రదింపులు చేశారన్నమాట. అంటే వీళ్ళు ఏం చేశారంటే, ఒక జత సింహాలు ఇస్తాం మేము, మీరు ఒక జత ఖడ్గమృగాలు ఇస్తా ఇవ్వండి అని చెప్పి సింగపూర్ జూతో సంప్రదింపులు చేశారన్నమాట హైదరాబాద్ జూ వాళ్ళు. ఎందుకంటే పార్క్లో జీవ వైవిధ్యాన్ని రెట్టింపు చేయడం, ఆరోగ్యవంతమైన వన్యప్రాణుల సంతతిని అభివృద్ధి చేసే చర్యలో భాగంగా దేశ విదేశాల జంతువుల నుంచి పక్షుల్ని జంతువుల్ని తీసుకుని వస్తున్నారన్నమాట. సింగపూర్ నుంచి ఖడ్గమృగాలు, పట్నా నుంచి ఆడ జిరాఫీలు తీసుకొచ్చే కార్యక్రమం పురోగతిలో ఉండగా విశాఖ రాయపూర్ నుంచి విశాఖ నుంచి రాయపూర్ నుంచి పింజోర్ జూ పార్క్ నుంచి కూడా కొన్ని జంతువు జంతువుల్ని పక్షుల్ని తీసుకుని వచ్చే ప్రక్రియ జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి దీని గురించి చూస్తారు. అంటే అంటే విశాఖ నుంచి తోకకోతులు వస్తున్నమాట. అంటే విశాఖ నుంచి ఏంటంటే జత రింగ్ టైల్డ్ లెమర్లు, రెండు జతల స్టంప్ తోక కోతులు, రెండు జతల బోనెట్ కోతులు, ఆడ స్క్వేర్డ్ బొ బొబూను, ఒక మగ, రెండు ఆడ అడవి కుక్కలు, ఇలాంటివి విశాఖ నుంచి హైదరాబాద్ జూకి వస్తున్నాయన్నమాట. అలాగే రాయపూర్ నుంచి కూడాను బెంగాల్ పులి, ఒక జత ఎలుగుబంట్లు, ఒక మగ రాయల్ బెంగాల్ పులి, ఒక జత మురిగి మురిగే జింకలు, ఒక జత ముళ్ళపందులు, రెండు జతల ఆకుపచ్చని తొండలు, నల్ జత నల్లని హంసలు, జత గుడ్లగూబలు కూడా రాయపూర్ నుంచి హైదరాబాద్కి వస్తున్నమాట. అలాగే రాయపూర్కు జత మూసిక జింకల్ని, రెండు జత ఆకుపచ్చని తొండల్ని, ఒక జత అరుదైన హగ్ జింకల్ని, రెండు జతల చినుప పెట్టెల్ని, ఒక మై ఒక మగ స్క్వేర్ కోళ్ళని కూడా నా రాయపూర్ జూకి హైదరాబాద్ జూ నుంచి ఇస్తున్నారు అనమాట. ఇది ఎందుకు చేస్తున్నారంటే జూ పార్క్లో జింకలు, పులులు, సింహాలు, ఇతర వన్యప్రాణుల సంతతి బాగా వృద్ధి చెందుతుందన్నమాట. ఒకే కుటుంబానికి చెందిన జీవుల మధ్య సంపర్కం జరగడం, వాటి సంతానమే పెరుగుతున్న వల్ల ఆరోగ్యకరమైన సమస్యలు తలెత్తే తలెత్తుతాయనే ఉద్దేశంతో రక్త మార్పిడి కార్యక్రమంలో భాగంగా వేరే జంతు ప్రదర్శనశాల నుంచి పులుల్ని, సింహాలని, వన్యప్రాణుల్ని ఇచ్చిపుచ్చుకోవడంపై నెహ్రూ జువాలజికల్ పార్క్ దృష్టి పెట్టిందనమాట. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జూ పార్కులు ఈ విధానం పాటిస్తుందన్నమాట. అంటే ఒక జూ పార్కులో ఉన్న జంతువులు ఒకే రక్త మార్పిడి జరగడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, రోగాలు వస్తాయని ఇక్కడ ఉన్న పులుల్ని అక్కడికి, అక్కడ ఉన్న పులుల్ని ఇక్కడికి అలాగే మార్చుకుంటుంటారు అనమాట. అలాగే హర్యానాలోని Pinjore Jatayu convention breeding centre నుంచి కూడా నగరానికి ఇరవై నాలుగు రాబందులు వస్తున్నాయి అనమాట. వాటిలో ఐదు జతలు ఐదు ఐదు తెల్లవీపు గల జతలు అనమాట. ఐదు జతలు తెల్లవీపు కలిగి అంటే పది అనమాట. ఐదు జతలు పొడముక్కు కలిగి ఉంటాయి, అయ్యో పది. నల్లని జతగా నల్ల తల కలిగిన రెండు జత జతల రాబందులు అనమాట, ఇయ్యో నాలుగు అనమాట. మరొకలో ఏ విధంగా వస్తున్నాయి అనమాట. అలాగే పార్కుల సంతానోత్పత్తి కేంద్రంలో కూడా అన్ని సౌకర్యాలు ఉండేటట్లు కూడా సంతానోత్పత్తి కావాల్సిన వాతావరణం కూడాను జటాయువు కన్వెన్షన్ బ్రీడింగ్ సెంటర్లోనే రాబందుల కోసం ఏర్పాటు చేస్తారనమాట, రాబందు సంతతి వృద్ధి చేయడానికి. అలాగే ఈ విధంగా తెలుసుకోండి అందరూను.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.